నమస్కారం. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. ఓర్పు విశ్వాసాలకి నేర్పుగా ఓదార్పుగా లభించేటి అనంత శక్తి శ్రీ దత్త భక్తినే. అజ్ఞాన అంధకారాల్ని తొలగించేటువంటి, ఆత్మజ్ఞానాన్ని ఎరుకపరిచేటువంటి ఆ గురుతర వెలుగు అది గురుదత్తుడి యొక్క ఆ విశిష్టమైనటువంటి ఆ భక్తి శక్తిని. భక్త సులభుడుగా, శక్తి జ్ఞానప్రదుడుగా, ఆత్మబోధకుడుగా ఎంతో విశిష్టుడు దత్తాత్రేయుడు. త్రిమూర్తాత్మక స్వరూపమైనటువంటి ఆ దత్తాత్రేయ జ్ఞానాన్ని అందుకోవడం చాలా విశిష్టం. అనుగ్రహ గ్రహ పీడల్ని తొలగించేటువంటి ఆ అనుగ్రహాన్ని కానీ కరుణను కానీ ఒసిగేటువంటి విశిష్టమైనటువంటి భక్త సులభుడే కానీ ఎన్నో పరీక్షలకి నిలిచిన వారికే ప్రలోభాలకి అతీతంగా ముందుకు సాగి భక్తిని ప్రదర్శించిన వాళ్ళకే ఆ శక్తివరదుడు దత్తుడు. త్రికరణ శుద్ధి ఆ దత్త చరిత్ర పారాయణతోటి చాలా విశిష్టంగా మనకి అందేటువంటి ఒక విశిష్ట శక్తి. ఆత్మబోధగా పరశురాముడంతటి వాడికి ఆగ్రహ అశాంతి జ్వాలల్ని చల్లార్చి త్రిపుర రహస్యాల్ని విశదీకరించినటువంటి ఒక విరాట్ విజ్ఞాన తేజం దత్తాత్రేయుడు. సద్భావన సత్సంగాల ఆ సమన్వయ శక్తిగా మనుగడ మహనీయమవుతుంది అన్నటువంటి ఒక సద్బోధ దత్తాత్రేయుడిది. కనుకనే షోడశ అవతారాల ఆ శక్తిలో నవనాథుడిగా జ్ఞానతేజుడు దత్తుడు. ముఖ్యంగా ఆ శ్రీపాద శ్రీవల్లభ అవతారం, అది తొలి అవతారంగా దత్త అవతారంగా చెప్పుకునేటువంటి ఆ శక్తి ఇక్కడ శక్తిపీఠం పురుహూతికా శక్తి అయినటువంటి ఆ పిఠాపురంలో పంచమాధవ క్షేత్రాలైన ఆ కుంతి మాధవ క్షేత్రం, అంతేకాకుండా ఆ దత్తపీఠం యొక్క విశిష్టత, ఇవన్నిటికీ కూడా ఆ శ్రీపాద వల్లభుడు పిఠాపురంలో ఎంతో విశిష్టంగా ఉంటే, ఆ తర్వాత నృసింహ సరస్వతి కరంజిలో ఇలా విశిష్టంగా దత్తావతారాలు ఎన్నున్నా శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రం చాలా విశిష్టంగా, ఎందుకంటే అటు శక్తిపీఠం ఇటు జ్ఞానశక్తి పీఠంగా దత్తపీఠం ఎంతో భక్తిప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఆ దత్తాత్రేయుడిని కొలుస్తుంటే మౌన భాషణం సుభూషణంగా, ఆత్మతేజ పోషణంగా, జ్ఞానసూత్రంగా దత్తాత్రేయుడు నిలుస్తాడు. అంతేకాదు, మన శాంతి దృష్టికి కానీ, జ్ఞానభక్తి సృష్టికి కానీ, సమత్వ దృష్టికి కానీ త్రిమూర్తాత్మకమైనటువంటి ఆ దత్తాత్రేయుడి యొక్క స్వరూపం చాలా విశిష్టమైంది. అత్రి అనసూయులకు త్రిమూర్తుల యొక్క ఆ సుగుణాల యొక్క తేజంగా వరప్రసాదంగా అవతరించినట్టు స్మతృగామి దత్తాత్రేయ స్వామి. జ్ఞానశక్తిగా భక్తికి దత్తుడు, జీవకాంతి అనుగ్రహపాత్రుడు. కనుకనే ఆయన ఎంతో పరీక్షలు పెడతాడు, కానీ మనోనిబ్బరానికి శ్రద్ధాభక్తులకి అందేటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి స్వరూపం ఆ యతిరూప అనుగ్రహ పాత్రం. అపూర్వ శక్తిప్రదంగా శాస్త్రధర్మాల్ని లోకశక్తిగా తత్వజ్ఞానంగా నిలిపేటువంటి యోగీశ్వరుడు త్రేతాయుగ జగద్గురువు దత్తాత్రేయుడే. ఔదుంబర నింబు వృక్షాల ఛాయల్లో కానీ, అశ్వత్థ వృక్ష ఆ ఛాయల్లో కానీ సంకల్ప వృక్షంగా తేజంగా నిలిచేటువంటి ఒక ఏకాత్మ భావన దత్తాత్రేయుడి యొక్క ఆ శిరస్సులు కూడా త్రివిధ శక్తుల ఆ శిరస్సులకి త్రికాలాతీతంగా త్రిగుణాతీతంగా మనకి ఆ విజ్ఞతకి స్ఫూర్తిగా శక్తివంతంగా కనిపిస్తాయి. నాలుగు వేదాలు నాలుగు శునకాలుగా ఆ వేదాల విజ్ఞానం ఆ విశదపరిచేటువంటి ఒక ధర్మసూత్రత జ్ఞానతేజం అది దత్తాత్రేయుడి యొక్క ఆ ఆత్మతత్వ యొక్క అనుగ్రహమేనచ్చు. అందుకని దత్తాత్రేయ ఆ చరిత్ర ఒక ఆలంబన శక్తిగా ఆత్మజ్ఞానాన్ని అందుకుంటూ ఉంటే ఆనంద ప్రహ్లాదులమే అవుతాం మనం. అటువంటి ఆ దత్తాత్రేయుడిని ధర్మ ప్రబోధకుడిగా ఎప్పటికీ కూడా కొలుస్తూ ఉంటే ఓం దిగంబరాయ బోధాయ విద్మహే త్రిమూర్తాత్మక ధీమహి తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్, తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్ అంటూ ఆ ఆత్మబోధకుడి యొక్క అనంత శక్తితత్వాన్ని త్రికరణ శుద్ధిగా ఆ దత్త చరిత్రలో అందుకుంటే మనం ఆ దత్తుడి యొక్క అనుగ్రహ పాత్రలవుతాం గనక ఓం దిగంబరాయ జయ గురుదత్త జయ గురుదత్త అనుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.